దారుణమైనటువంటి అంత చూస్తూ ఉండంగా రషీద్ని ఆ నరక నరికినటువంటి విధానం చూస్తే అసలు మనం మనుషులమేనా అనే విధంగా, అసలు మనం మనుషులు అనేది మర్చి మర్చిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. ఏనాడు వినుకొండలో ఇలాంటి పరిస్థితి మేము చూడాల. నా అరవై ఎనిమిది సంవత్సరాల నా జీవితంలో ఇలాంటి ఇంత ఈ విధమైనటువంటి ఆ ఆ మర్డరు ఆ విధంగా నరకటం అనేది, ఒక మనిషిని అలా చేయటం అనేది ఇంతవరకు చూడాల. అలాంటి అందరూ చూస్తుండగా, వేల మంది చూస్తూ ఉండంగా ఆ నరకటం అనేది, ఆ నరికించిన అటువంటి ఆ తీరు, అది పూర్తి స్థాయిలో రాజకీయ నాయకులు చెప్తారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు, అది బ్రహ్మనాయుడు పోషించాడు వాళ్ళని అని. బ్రహ్మనాయుడు సమయంలో ఎక్కడన్నా ఇలాంటి మర్డరు జరిగిందా? బ్రహ్మనాయుడు ఎవరినన్నా ప్రోత్సహించాడు అనే దాంట్లో ఎవడైనా ఈరోజు చూస్తే అర్థమైద్ది. మీరు వచ్చి కావాలని రోజువారీగా ఈ దారుణ కాండ, ఈ మారణ కాండ, ఈ విధమైనటువంటి మీ ఆలోచనలు, ఇంకా మేము కొమ్మలే నరుకుతున్నాం, తర్వాత మొదలు నరుకుతాం అనే మాట, అంటే మొదలంటే నేనంట, ఈ విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ పైకి అది ఏదో వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళేనని చెప్తారు. ఎందుకు అలాంటి అబద్ధపు మాటలు చెప్పటం? పూర్తి స్థాయిలో మీ పార్టీ మనిషి అని మీరు తెలుసు, అలా అబద్ధాలు మాటలు చెప్పటం. ఆయన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఆ మాజీ ఎమ్మెల్యే కూడా వాళ్ళు వాళ్ళు ఒకటేలే అని అన్నాడు అని చెప్తాడు. ఎందుకు ఇట్లాంటి మాటలు? నేను అసలు ఆ మాట మాట్లాడటం ఏంటి, ఇక్కడ జరిగింది ఏంటి, ఆయన చూసి మాట్లాడాలి పెద్ద ఆయన. చాలా దారుణం అండి. దీన్ని న్యాయం చేయాలి. ఈ న్యాయం చేయాలంటే దాన్ని వెనకున్నటువంటి వాళ్ళని, ఇప్పుడు పెద్దామని చెప్పింది అదే, వెనకున్నటువంటి వాళ్ళని మేము చెప్పినటువంటి వాళ్ళని వాళ్ళని బయటికి తీసుకురాలేదు, వాళ్ళ పేర్లే తీసుకురాలేదు.
అసలు ఆ పేర్లే తీర్చలేదు, బయటికి తీసుకురాలేదు.
ఆ వెనక మర్డర్ చేయించినటువంటి వాళ్ళ పెద్దలు వాళ్ళని పక్కన పెట్టి
లేదు వాళ్ళని పోనీ ఆ సానుభూతి అయినా తెలుపొచ్చుగా. ఓట్లు అడగటానికి వచ్చాడు ఆయన. వచ్చి అమ్మ నేనున్నాను నీకు భరోసా, నీకు నేను న్యాయం చేస్తాను బిడ్డకని ఒక్క మాట కూడా అడగలేదయ్యా. ఓట్లు అడగటానికి అంటే వచ్చారుగా, వచ్చినప్పుడు ఆయనకేం చేస్తాం మేము? సానుభూతి అయినా ఇంటికి వచ్చి తెలుపుచ్చుగా, ఆ మాట కూడా మాకు చెప్పలేదు. నీకు న్యాయం చేస్తానమ్మా నీ బిడ్డకని చెప్పొచ్చుగా.
అరవకపోయినా పర్వాలేదు, లేదంటే రూమర్స్ చేస్తున్నారు.
ఇంకా సాక్ష్యాలు ఉండయిగా, ఆ ప్రూఫ్లు ఉండయి, కేకులు తీపిస్తున్నట్టు. ఇంకా నా మీద మా కుటుంబం మీద పరువు నష్టం దావా వేస్తాడంట ఆయన, ఆ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన. ఏమను ఇంకేం చేస్తాడు? లేకపోతే మమ్మల్ని కూడా మా తల్లిదండ్రులుగా మమ్మల్ని కూడా నరికించమను, ఆయనకు ప్రశాంతంగా అయింది అప్పుడు. అదే మాకు న్యాయం. మా బిడ్డ మట్టి మమ్మల్ని కూడా తీసుకెళ్ళమని ఈ పార్టీ కోసం మేము కూడా వెళ్తాం మా పిల్లతో పిల్లోడితో. ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాడయ్యా మా అబ్బాయి పార్టీలో. ఎక్కడన్నా తప్పు చేస్తుంటే మేము చూపించండి అని మేము అడుగుతున్నాంగా, మీరు ఎందుకు బయటికి తీసుకురావట్లేదు అవన్నీ? సాక్ష్యాల బజారుకు వచ్చి అడగండి, మా పిల్లాడు ఉన్నాడేమో బండి కాల్చిన దాంట్లో వాళ్ళు ఇంటి మీదకి వెళ్ళారని ఒట్టి పుకార్లు పుట్టిస్తున్నారు. అదేమన్నా సాక్ష్యాలు ఉన్నాయా? ఉంటే చూపి అని, కేసులు ఉంటే మా అబ్బాయి మీద బయటికి తీయండి.
రౌడీ షీటర్ అని కూడా చెప్తారు. ఎక్కడా రౌడీ షీటర్ కాదు, అది ఉంటే బయట పెట్టమనండి.
ఆ అబ్బాయిని చూస్తే రౌడీ షీటర్గా కనిపిస్తున్నాడు వాళ్ళ కళ్ళకి, వాళ్ళ కళ్ళకి తెలియలేవా?
అతను రౌడీ షీటర్ అనే కేసులు ఉంటే చెప్పమనండి.
అంత అన్యాయంగా మాట్లాడతారా?
ఏదీ లేకుండా కావాలని వెనక చేసిన వాళ్ళు అనేవాళ్ళు ఎవరు సార్?
అదేనండి, మా అబ్బాయి రషీద్ని చంపేశారు. ఇవాళకి పది రోజుల పైన అయింది. అందుకని ఆఫీస్కి వచ్చాము ఆయన్ని అడగటానికి. మాకు న్యాయం చేయాలి. ఎవరెవరు పేర్లు ఉండయో మేము ఇచ్చిన పేర్లు ఎక్కిలేదు, బయటికి తీసుకురాలేదు. వాళ్ళకి అన్ని చెక్ చేయించి మాకు న్యాయం చేయమని అడగటానికి వచ్చాను.
గారు.
ఎస్పీ గారు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తానమ్మా, నేను ఇలా ఎవరికి జరగకూడదు, నేను ఖచ్చితంగా ఇక్కడ ఉన్నంత వరకు అన్నీ న్యాయం చేస్తానని చెప్పారు.